ఉయ్యాలో ఏ రడ్డమాయ ఉయ్యాలో. ఆ పాట విన్న తర్వాత చాలా కుటుంబాలు, మా కుటుంబాలు కూడా, అరే మేము మేము చచ్చిపోయినాక అక్క చెల్లెళ్ళని తీసుకొచ్చుకోకుండా ఉండేరు పోరగాళ్ళు, మగ పోరగాళ్ళు, మీకే చెప్తానా, మేము పోతాం, ఇవాళ ఇవాళ ఉంటాం, రేపు పోతాం. ఈ ఈ పాట విన్న తర్వాత నన్న మన ఆడబిడ్డలు ఇంటికి పిలుచుకోరా, వాళ్ళు ఎప్పుడోసారి వస్తారు, కానీ ఈ పండుగకైతే పిలుచుకోండి. కానీ ఆ పండుగకి ఎప్పుడు ఏడాదంతా బట్ట బాత లేకుండా బిడ్డ, కనీసం ఈ టైం ఈ కాలం ఈ సద్దులప్పుడన్నా ఆ అక్క చెల్లెలను పిలుచుకొని వాళ్ళకు ఆ చీర రేఖ పెట్టుర్రా, పిలువు ఇంటికి పిలిపించుకోర్రా అంటే ఆ ఆ టైంలో ఆ తల్లిగారింటికి వచ్చిన ఆడబిడ్డలు వాళ్ళు పుట్టిన పర్యావరణం అంటే అత్తింటికి పంపడం అనేది ఒక, అంటే మా బిడ్డ కాదు ఆ బిడ్డ ఆడబిడ్డ అని ఆడికి తోలిచ్చినాక మళ్ళీ ఈమెకేం సంబంధం ఉండదు. ఈమె నా ఊర్లో ఎవరన్నా ఏదైనా ఫంక్షన్ అయినా ఎవరన్నా చచ్చిపోయినా పొద్దుగాల వచ్చి సాయంత్రం పోతారు, కానీ ఆ ఇంటితోని ఆ ఊరితోని ఆమె పర్యావరణంతో ఏమీ సంబంధం ఉండదు. అందుకే ఆ రోజు ఆడబిడ్డ తప్పకుండా ఆడబిడ్డ రావాలి. ఆ ఇంటి బిడ్డ ఆ రోజు వస్తేనే సద్దుల పండుగ. అయితే ఇవి అందరికీ ఎందుకు లేకుండా ఆ ఆడవాళ్ళందరికీ ఇప్పటికీ మీరు తెలంగాణకి తెలంగాణ రావడానికంటే ముందు ఆ లేకపోయేది. అంటే ఈ మాదిగలకు మాలోళ్ళకి ఇట్లా బైండోళ్ళకి అట్లా తెలంగాణ ఆడబిడ్డలకి లేకుండేది. తెలంగాణ వచ్చిన తర్వాత ఆ పని చేసింది, అందరూ ఆడాలి, అందరూ ఆడాలి, ఆ మాపులో ఆడింది.